మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పద్నాలుగో వచనము. బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ప్రతి సమస్యలను దేవుడు తొలగిస్తాడు. మనకు బలము అనుగ్రహిస్తాడు, మనకు శక్తిని అనుగ్రహిస్తాడు, మనకు దేవుడు జయాన్ని అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు వాడుకుంటాడు, మనల్ని దేవుడు నిలబెడతాడు. మనకు నెమ్మదిని దేవుడు దయచేస్తాడు, సమాధానమును దయచేస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి ఆశీర్వాదం మనము పొందుకుంటాము. దేవుని మాట మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. దేవుని మనం ప్రేమించే వారిగా ఉండాలి. మనల్ని దేవుడు తప్పిస్తాడు, రక్షిస్తాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, మనకు తోడై ఉంటాడు. శ్రమలలో మనకు దేవుడు సహాయము చేస్తాడు. గిద్యోనును దేవుడు బలపరిచాడు, మనల్ని కూడా దేవుడు బలపరుస్తాడు. పిరికివాడుగా గిద్యోను ఉన్నప్పుడు దేవుడు తనను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము, ధైర్యపరిచినట్టుగా చూస్తున్నాం. మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కృంగిన సమయంలో మనల్ని దేవుడు లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తన గిద్యోనును ప్రభ బలపరిచిన దేవుడు అవుతాను, ధైర్యపరిచిన దేవుడు అవుతాండి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. అయా విజయం ఇచ్చిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మమ్మల్ని కూడా బలపరుస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు నాయనకి స్తోత్రాలు ప్రభా. మాకు విజయం ఇచ్చేవాడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు. పక్షంగా యుద్ధము చేయవాడు నాకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు. మాకు నెమ్మదిచ్చేవాడు, మాకు సహాయము చేయవాడు తండ్రికి స్తోత్రాలు. ప్రతి ఆశీర్వాదం మాకు అనుగ్రహించేవాడు నాకు స్తోత్రాలు. అయా ప్రతి సమస్యలను తొలగించేవాడు నాకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభ. మాకు తోడై ఉండువాడు నాయనకి స్తోత్రాలు. అయా శ్రమలలో మాకు సహాయము చేయవాడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రికి స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రికి స్తోత్రాలు. అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు తండ్రికి స్తోత్రాలు ప్రభా నాయన.
తన యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మాయ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరితిగా మనల్ని ధైర్యపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.